Hello friends, welcome back to our channel. కేరళలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఆ రాష్ట్రంలోని నదులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పైనుంచి బాగా వరద వస్తుండటంతో పెరియార్ రివర్ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక పెరియార్ నది వరదలకు ఆలువాలోని మనప్పురం శ్రీ మహాదేవ ఆలయం నీట మునిగింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఆలయం దగ్గర వరద వేగం పెద్దగా లేకపోవడంతో అర్చకులు భుజాల లోతు నీళ్లలో ఈదుకుంటూ వెళ్లి మహాదేవుడికి పూజలు చేస్తున్నారు. ఆలయం నీట మునిగిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం అడవిలోని గుబ్బల మంగమ్మ దేవాలయాన్ని వరద నీరు చుట్టుముట్టింది. దర్శనానికి వచ్చిన వాగులు పొంగడంతో భక్తులు చిక్కుకున్నట్టు తెలుస్తోంది. సుమారు 100 మంది భక్తులు ఉన్నట్లు సమాచారం. అయితే భక్తులు గురువారం ఉదయం ఆలయానికి చేరుకున్నట్లు చెబుతున్నారు. ఆలయ సమీపంలోని గుబ్బల మంగమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడం వల్ల బయటకు వచ్చేందుకు వీలు లేకుండా ఉంది. అయితే వీరంతా సురక్షితంగానే ఉన్నట్లు సమాచారం. గుబ్బల మంగమ్మ వాగు ఉధృతి తగ్గితే గాని భక్తులు బయటకు వచ్చే ఆస్కారం లేనట్లు సమీప గ్రామాల ప్రజలు తెలిపారు. వర్షాలకు రేపల్లెవాడ కుంచవరం మధ్య కాజ్వేపై భారీగా వరద నీరు వచ్చి చేరింది. బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురం వద్ద కాలువ ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. బుట్టాయిగూడెం మండలం జైనవారిగూడెం సమీపంలో కాలువలో జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన ఓ పాఠశాల బస్సు నిలిచిపోవడంతో స్థానికులు ట్రాక్టర్ల సహాయంతో బయటకు తీశారు. అయితే విద్యార్థులు ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.